Medak జిల్లా కొల్చారం మండలం కోనాపూర్ గ్రామంలో పారిశుద్ధ్యం పూర్తిగా పడకేసింది. గ్రామం కంపు కొడుతుంటే దీనికి ప్రధాన కారణం పంచాయతీ కార్యదర్శి నిర్లక్ష్యమేనని గ్రామస్తులు మండిపడుతున్నారు. కార్యదర్శి నిర్లక్ష్యంతో గత మూడు నెలలుగా చెత్త ట్రాక్టర్ కదలక అందులోని చెత్తలోనే మొక్కలు మొలిచాయి. కార్యదర్శి విధులను విస్మరించిన ఉన్నతాధికారులు పట్టించుకోకపోవడంపై ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం సర్పంచులు లేకపోవడంతో సమస్యలు చెప్పే నాథుడే కరువయ్యాడు. ఇటీవల కురిసిన వర్షాలకు గ్రామంలో ఎక్కడ చూసినా చెత్తాచెదారం పేరుకుపోయి డ్రైనేజీల్లో గడ్డి పెరిగింది. దీంతో దోమల ఉధృతి పెరిగి ప్రజలు అనారోగ్యాల బారిన పడుతున్నారు. ఉన్నతాధికారులు వెంటనే స్పందించి కోనాపూర్ గ్రామ పంచాయతీ కార్యదర్శిపై తక్షణ చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు.
ఆ మోర మొత్తం మోరి నిండి బాత్రూమ్ నిండుతుంది. ఒంటరి పోదామంటే ఇంట్లో బాత్రూమ్ లో పోస్తలేదు మాకు.
అబ్బా ఏమో బెడ్ కింద ఆ బెడ్ కింద మోరు తీయంగానే నీళ్ళు
చెత్త
మొత్తం ఆడికి ఈడికి బండలు వేసుకున్నాం
తాగితే చిత్త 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 ఏమైనా
వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు కూడా
మోరి మీద.
ఈ షాపు లేక ఇళ్ళకి
లొల్లి పెట్టినా నేనైతే.
కట్టె తీసుకొని తెల్లందాక ఈడికి ఆడికి తీయాలి అన్ని కొనకుండా పట్టుకు ఇక్కడ రోగాలు వచ్చి అవి
పోతున్నాయి.
మోరు తీయకపోతే ఏమవుతుందంటే బెడ్ కింద
చిన్న పిల్లలు అయ్యి
చిన్న చెత్తన
తీయకపోయేటకల్లా పైపులో నీళ్ళని మోరకి
ఎట్లుంటాము?
పోషమ్మ గుడికాడ కూర్చుంటే పాపం అవుతుంది.
వస్తున్నాయి, ఇంట్లోకి వస్తున్నాయి. ఎగ్గిన కూర్చుందామంటే పెద్ద వాసన.
వాసన, స్మెల్ అది ఏంది, అది పెద్ద మోరి.
అవతల తోరాకుంటే ఇవతల
ఎప్పుడైనా గుడికాడ కూర్చుంటుంటిమి,
కార్యదర్శి రాడు, అసలు పట్టించుకోడు.
తోరాకుంటే ఉన్నది.
ఇప్పుడు గుడికాడ కూర్చుండనే వస్తలేదు.
ఆ నూకుడు సల్లుడు ఎంత నూకినా కానీ అక్కడికి వెళ్ళి తెచ్చిపోస్తుంది.
ఏం ఏమన్నంటే ఏమన్నా కాపాల పున్నూరు కాపాల పున్నూరు లెక్కున్నారు.
చెత్త బండ్లు లేవు, ఏం లేవు. ఏ కావాలి అక్కడికి వెళ్ళి ఓలకంటే కావాలి ఉంటాము.
ఇది కాపాల పళ్ళకి ఏమొస్తుంది వాళ్ళకు? ఎక్కిస్తారు.
ఓలు వస్తలేరు, పంచాయతీ సెక్రటరీ లేడు.
వస్తలేరు. వాళ్ళ ఇంటికి వచ్చినాడు లొల్లి పెట్టినా నేను.
మొన్న ఇంట్లో కాడికి పోటు దించుకుంటే
దాసమ్మ ఇంటికి వచ్చినాడు,
ఆ సెక్రటరీ ముఖం ఎట్టుండో ఈ వారం చూడలేము అని
కాస్త ఒడ్డు దగ్గర ఆడంగాటి ఆగబడ్డాడు పోటు దించుకొని.
కొత్త ఇంటికాడికి వచ్చినాడు లొల్లి లొల్లి
ఆ లొల్లి
అని ముఖం కూడా
పెట్టినా నేనైతే.
పెట్టాక ఆడంగంటే వాడిని పోటు దించుకొని
చూడలేము మేమైతే.
నోరు కూడా ఎత్తలేడు.
ఆయన రాక మర మేడంని తోలిచ్చిండు.
ముఖం ఉంటేనే వస్తుంది, ముఖం లేకనే మేడం చూడ.
మేడం వచ్చింది. ఇంకో నాడు వస్తే నేను అందుకున్న ఆటే పడ్డాడు.
వర్జన్ బస్తీకి వెళ్ళి మొత్తం ఇక్కడ వస్తున్నాయి. మా ఇంట్లో పోదామంటే కూడా తావు లేకుండా అయింది. ఒక బండి వేసుకున్నాము మొన్న, భార్య పడ్డది పడ్డది అటు ఒకటి పడ్డది. ఇక్కడ మొత్తం ఇక మొత్తం ఇడికెళ్ళి అందాక పెద్ద గబ్బు వాసన మొత్తం. ఇక మొత్తం ఇది మోరేనా ఇది ఇక్కడ చూడు, ఆ ఇంట్లో యాడ ఉండాలి ఎక్కడ ఉండాలి ఆడు. ఆ ఇంటి పోటీ పొదలు చూడ, మోరు చూడు, ఆ మోరు కమ్మి మొత్తం ఇక రోడ్డు కమ్మి రోడ్డు కోసుకపోయింది. అక్కడ అక్కడ మా ఇంటి దిక్కు ఓనర్ రాలేదు. ఆడ బండి వేసుకున్నాం, ఆ బండి మీద ఎక్క పోయి మనం మా భార్య వాడు. ఇప్పుడు మేము ఏం చేయాలి ఇప్పుడు? ఆ గస కోసం చూస్తే ఇప్పుడు మొత్తం అది మొత్తం గబ్బేలేసిపోతుంది మొత్తం. అక్కడ మొత్తం చెత్త తీసుకొస్తారు, మొత్తం ఇక్కడనే వస్తారు. ఏడ వస్తారు మరి చెత్త బండి లేనప్పుడు తీసుకొస్తారు, తావని దిక్కు వస్తారు. కార్యదర్శి పట్టించుకుంటలేడు. ఆయనకు ఫోన్ చేస్తే ఫోన్ రెస్పాన్స్ ఇస్తాడు, మన అంటే కంప్లైంట్ తీసుకోపోరు అంటాడు. ఏమైంది?
ఏమైందంటే మొత్తం చెత్త ఏడు దాన్నే ఉంటుంది. ఓ సెక్రటరీ పట్టించుకుంటలేడు, ఎవరు పట్టించుకుంటలేరు. ఆ స్పెషల్ ఆఫీసర్ రోలో తెలియదు, సెక్రటరీ రోలో తెలియదు. ఆయన రెండేళ్ళ రెండేళ్ళు అవుతుంది ఇక్కడ. రెండేళ్ల నుంచి కూడా చిన్న రూపాయి పని అనేది ఈడ జరగలేదు. ఏడు మూలరాల చెత్త ఆన్నే, ఏడు చెత్త ఆన్నే, ఏడు కుప్పలు ఆన్నే. ట్రాక్టర్రా ఒక పెద్ద మనిషి చనిపోయి రెండు నెలల రో రెండు నెలలు అవుతుంది. రెండు నెలల నుంచి ట్రాక్టర్ల చెత్త వేస్తే, చెత్త తిన్న ఇస్తరాకులు వేస్తే రెండు నెలల నుంచి కూడా తీయలేరు చెత్తలకి ట్రాక్టర్ నుంచి.
అట్లా ఉంటారు వాళ్ళు, అట్లా
ట్రాలీలు అట్లనే ఉంది, అది అట్లనే ఉంది. మళ్ళీ ఆ గ్రామ పంచాయతీ ముంగటనే ట్రాక్టర్ పెట్టిర్రు.
దానికే గోదలం కట్టేసుడు, దానికే అట్లా. దాంట్లో ఏం లేదు, ట్రాక్టర్ ప్రాబ్లం ఉందని చెప్తారు కానీ ట్రాక్టర్ ప్రాబ్లం లేదు, దేని లేదు. దాంట్లో డీజిల్ పోస్తే నడుస్తుంది అది. దాన్ని ఇంత ఘోరంగా చేసి ఏది చెప్పినా పట్టించుకోడు. ఏది పట్టి ఏమన్నా అంటే కలెక్టర్ కంప్లైంట్ చేసుకోరా అంటారు, ఎంపీడీఓ కంప్లైంట్ చేసుకోరా అంటారు. ఎంపీడీఓ దగ్గరకు పోయినాం, అయినా రెస్పాండ్ లేదు. ఇప్పుడన్నా మీ ద్వారా నన్నా కలెక్టర్ గారు దీన్ని దృష్టికి తీసుకుపోయి దీంతోనన్నా రెస్పాండ్ అయ్యి మా ఊరి విలేజ్లో ఇదంతా చెత్త చెదారం అనేది బాగు కావాలని కోరుకుంటున్నాం కదా ఒకటి.